హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పు టమాటో Curry. సో మీరు ఏదైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పులో ప్రోటీన్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీక్లీ ఒక టూ టైమ్స్ అయినా పప్పుని తిననీకి ట్రై చేయండి. సో పెసరపప్పు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా, ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ ఎందుకు, హెల్దీ అండ్ టేస్టీగా పెసరపప్పు ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా. ఒక బౌల్లోకి అయితే పెసరపప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను ఇక్కడ పొట్టు పెసరపప్పు అనేది అయితే వాడుతాను. ఈ పొట్టులో ఏంటంటే ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లా పప్పులు యూజ్ చేసినప్పుడు పొట్టుతో తీసుకోవడానికే ఎక్కువ ఇష్టపడండి. కొంచెం కలర్ అనేది అంత బాగా రాదేమో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా వేసిన పప్పునైతే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి, ఆ పప్పులో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోయేటట్టు. సో ఈ విధంగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న పీసెస్ లాగా కట్ చేసి యాడ్ చేశాను. అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాతకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయినాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతకి ఇంతకుముందు వా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను. సో పెసరపప్పునైతే మరీ చాలాసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు పప్పును మంచిగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించిన తర్వాతకి ఇందులోకి అయితే నేను త్రీ గ్లాసెస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. సో వాటర్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. కొంచెం ఈ పొట్టు పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే పప్పును ఉడికించుకోవాలి. సో చూడండి, ట్వంటీ మినిట్స్ తర్వాతకి చూడండి పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. సో మీరు ఏంటంటే పప్పు ఉడికిందా లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఉడకలేదు అంటే ఇంకొక ఫైవ్ are ten minutes ఉడికించండి. నాకు ఇక్కడనైతే పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. ఒక మూడు పెద్ద సైజు టమాటోస్ అయితే ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఈ టమాటోస్ వేసి కూడా ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. సో టమాటోస్ ఏంటంటే మనకి తొందరనే ఉడికిపోతాయి కదా, ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే సరిపోతుంది. సో చూడండి, ఇక్కడ నాకైతే టమాటోస్ కూడా మంచిగా ఉడికిన తర్వాతకి రుచికి సరిపడినంత సాల్ట్, నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వరకే కారం అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మనం ముందు పచ్చిమిర్చి అనేది వేసుకున్నాం కదా, సో మీరు తినే కారాన్ని బట్టి కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి. సో లాస్ట్లో ఏంటంటే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు ఉడికించుకున్నారంటే పప్పు అయితే కంప్లీట్ అయిపోయినట్టే. సో రైస్లోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది పెసరపప్పు టమాటో Curry అనేది అయితే. సో మీరు ఎవరైనా ఈ విధంగా ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సో పప్పులో ఎక్కువ ప్రోటీన్ ఉంటుందని చెప్పాను కదా, సో మంచి ప్రోటీన్ ఉన్న పొట్టు పెసరపప్పును తీసుకొని అయితే ట్రై చేయండి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మీకు ఏమైనా Recipes కావాలంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? Thank you for watching.